నమస్తే, welcome to metro Udayam news. Khammam జిల్లా అన్ని వర్గాలకు అవకాశం కల్పించడమే ప్రభుత్వ ధ్యేయం. ఎమ్మెల్యే కోరం కనకయ్య. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే విధంగా ప్రభుత్వం కృషి చేయడం అభినందనీయమని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూ కాంగ్రెస్ శ్రేణులు సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించగా కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడారు. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమం ధ్యేయంగా రాజకీయాల్లో అవకాశం కల్పించేలా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు జరిగేలా చర్యలు తీసుకోవడం అందరం గర్వించదగ్గ విషయమన్నారు.
చాలు చాలు, బీసీలకు న్యాయం జరిగింది, చాలు.
చేయబెట్టకండి, చేయబెట్టకండి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
పెద్ద ఎత్తున పెద్దలు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసినటువంటి పట్టణ అధ్యక్షులు డేనల్ గారు, వారితో పాటు మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు మీరేంటి పట్టణ మహిళా నాయకులు, మాజీ కౌన్సిలర్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు అందరితో కలిసి పెద్ద ఎత్తున ఈడ బీసీ వాళ్ళకు 40% ఇచ్చినందుకు మరి పాలాభిషేకం చేయటం అనేది ఒక గొప్ప విశేషం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వివిధ కులాలందరినీ కూడా ఒక మంచి అవకాశం కల్పించినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మనం ఎక్కడి నుంచి ధన్యవాదాలు తెలియజేయాలి, చప్పట్లతో గట్టిగా. అదేవిధంగా ఎస్సీలకు రిజర్వేషన్ ఇచ్చాం, వారితో పాటు అన్ని కులాలను కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున రిజర్వేషన్ కల్పించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో బడుగు బలహీన వర్గాలందరినీ కూడా వారి సంక్షేమంతో పాటు వాళ్ళకి రిజర్వేషన్ కూడా కల్పించడం అనేది ఒక సంతోషకరమైన విషయం. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా, ఎవరిని కూడా కలవకుండా ఇంట్లోనే కూర్చున్నటువంటి పరిస్థితి ఆనాడు ప్రభుత్వాన్ని. మరి ఈనాడు రేవంత్ రెడ్డి గారు పెద్ద ఎత్తున నిరంతరం ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం ప్రజల్లో ఉంటూ గొప్ప కార్యక్రమాలు కూడా ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. వాటితో పాటు ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత వివిధ ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా సంక్షేమ పథకాలు ఇచ్చినట్టు గొప్ప ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఒక అగ్రకులమే కాదు, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా కలుపుకొని ప్రయాణం చేసిన గొప్ప వ్యక్తిగా మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ఎల్లందు నియోజకవర్గ ప్రాంతాల్లో మొత్తం కూడా విజయం సాధించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
జై కాంగ్రెస్.